మీ గొంతులో ఎక్కువగా మెలోడీసే వింటాం. మాస్ సాంగ్స్ ఇట్లాంటివి ఎందుకు చాలా తక్కువ వస్తాయి?
అది కూడా మెలోడియస్ గానే వస్తుంది.
అయ్యయ్యో, తేనె ఎక్కడున్నా తేనె అన్నట్లుంది. మంచి టెక్ జాబ్ చేసుకుంటూ ఉన్నారు కదా, మరి జాబ్ ఎందుకు బోర్ కొట్టింది మీకు?
లైఫ్ ఇట్లా ఉంటే బాగుంటది, ఇట్లా ఉంటే that is not life. ECG అంతే కదా అని చెప్తారు కదా, సిమిలర్లీ అట్లానే.
ఎంతతో స్టార్ట్ చేశారు?
నేను 3.5 lakhs approximate. 3 lakhs camera అయింది, ఒక 50,000 ప్రాప్స్ అయింది. అంతే, it didn't cost much.
మిగతా అంతా క్రియేటివ్.
అంతే, మనం దానిలోంచి వచ్చిన డబ్బులే ఇక్కడ ఖర్చు పెట్టకుండా మళ్ళీ దానిలోంచి థీమ్స్, ప్రాప్స్ కొనడం, లెన్స్ కొనడం, ల్యాప్టాప్ కొనడం, అట్లా అంతా.
వచ్చిన ప్రాఫిట్ ఇన్వెస్ట్ చేసుకుంటూ గ్రో చేశారు.
ఇన్వెస్ట్ చేస్తూ చేస్తూ గ్రో చేశాను అనమాట.
కదండి.
Now within 6 years of టైంలో ఇప్పుడు ఫిఫ్త్ బ్రాంచ్ మనం పూణేలో రీసెంట్గా ఓపెన్ చేసాము.
గిగిల్స్.
గిగిల్స్.